దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియ దేవుని బిడలారా, ప్రభు కృప మనకందరికీ తోడై ఉండి సుదీర్ఘమైనటువంటి ప్రయాణ మార్గముల నుండి శ్రమల నుండి మనల్ని తప్పిస్తూ మన దైనందిన జీవితంలో అనేక పర్యాయములు మనము వ్యర్థముగా దేవునికి ఇష్టము లేకుండా బ్రతికినను సరే తన ఉచిత కృప చేతిలో దేవుడు మనల్ని కాపాడుతూ వస్తున్నందుకు దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులము చెల్లించబద్ధులమై ఉన్నాం. కాబట్టి మన దైనందిన జీవితంలో మన పరిస్థితుల నిమిత్తమే మనం ఎంతగా విభ్రాంతి నొంది టెన్షన్ తెచ్చుకొని వాటిని ఎలా ఛేదించాలి, వాటిని ఎలా సాల్వ్ చేయాలి అన్నటువంటి విషయం నిమిత్తమై ఎక్కువ కేంద్రీకరిస్తామో అంతకంటే ఎక్కువగా వాటన్నిటిని మన జీవితంలో నివృత్తి చేసి మనకు ఆశీర్వాదాన్ని, మనకి క్షేమాన్ని అందించగలిగినటువంటి దేవుని వైపు చూడవలసిందిగా కోరుచున్నాను. ప్రియ దేవుని బిడలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీద మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. ఎలా నడుచుకొనకూడదు? పద్దెనిమిదవ వచనం. వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరు వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో క్రైస్తవులుగా పిలువబడినటువంటి వారి గురించి భక్తుడు ఎఫెసీ సంఘాంతో ఈ రకంగా మాట్లాడుతూ, అన్యజనులైనటువంటి వారు, దేవుని పిలుపును గుర్తెరగినటువంటి వారు, దేవుని స్వరమును విననటువంటి వారు, దేవుడు ఉన్నాడు అన్నటువంటి స్పృహను కలిగి లేనటువంటి జనాలతో మీరు పాలివారై జీవించకూడదని సాక్ష్యం ఇచ్చుతూ, అంటే నేను సాక్ష్యం చెప్తున్నాను, ఇంతకు పూర్వము అటువంటి వారిని నేను చూశాను, కాబట్టి అటువంటి వారి నడవడికలలో మీరు ఉండకూడదు. అట్లుగా ఉండిన యెడల దేవునికి మీరు విరుద్ధమైనటువంటి స్వభావము గలవారై మీ శరీరాన్ని, అంటే మీ హృదయం ఏ ఆలోచన అయితే మీకు అనుగ్రహిస్తుందో దానిని వెంబడిస్తూ దేవుణ్ణి విడిచిపెట్టి జీవించేటువంటి భ్రష్టమైన జీవితంలోకి మీరు ప్రవేశిస్తారేమో అన్నటువంటి భయాన్ని ముందుగానే గుర్తెరిగినటువంటి పౌలు గారు తన సేవా జీవితంలో ఎఫెసీ సంఘానికి పత్రిక రాస్తూ ఆ సంఘాన్ని బలపరచడానికి అన్యజనులతో పాలిపా పాలిభాగస్తులై లేదా అన్యజనులు కలిగినటువంటి ఆ మనసు ఏదైతే ఉందో, అంటే రేపేమి సంభవిస్తుందో గ్యారంటీ లేనటువంటి ఆ జీవితాలకి, రేపేమి సంభవిస్తుందో గ్యారంటీ లేనటువంటి మన బ్రతుకులకి ఇహలోక సంబంధమైన ఆలోచనల చేత అంటుకట్టబడి నిజమైనటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి లోక ఆరాధన వైపు అన్యుల వలె తిరగడాన్ని పౌలు ఖండిస్తూ, అటువంటి వారి వలె మీరు ఉండకుండా ఉంటే ఏమవుతుందండి, ఏమో ఏ ఏం జరుగుతుందండి ఉంటేనంటే, పద్దెనిమిదో వచనంలో వారైతే అంధకారమైన మనస్సు గలవారే.
వారి జీవితంలో ఎటు చూసినను చీకటిమయం. అంటే దేవుని మీద ఆధారపడినటువంటి అన్యజనాలు. క్రైస్తవుల్లో కూడా ఇటువంటి భక్తి వచ్చిందండి. అంటే దేవుని మీద భారం వేయడానికి కూడా ఇష్టపడరు వాళ్ళు. వాళ్ళు అంటే ఎందుకులే దేవుడి దగ్గరికి చెప్తే ఏం వస్తుంది, ఏమి రాదు లోకంలో. ఈ సమయం ఏదైతే ఉందో ఈ ఈ ఈ ఖాళీ సమయం, దీన్ని వృధాగా ఎట్లు ఖర్చు పెడదాం, ఏ సినిమా చూద్దాం, ఏ పార్టీలకు వెళదాం, ఏ పబ్బులకు వెళదాం, ఇటువంటి ఆలోచనలు, ఏ ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుందాం, ఎక్కడ చాడీలు చెప్దాం అనేటువంటి ఆలోచనలు కలిగి జీవిస్తున్నటువంటి క్రైస్తవులు కూడా నేను చూశాను. ప్రియదేవుని జనాంగమా, అన్యులు నన్నంటే మన దేవుణ్ణి గుర్తెరిగి క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వారు కూడా దేవుణ్ణి సంపూర్తిగా ఆరాధించలేక, దేవుని మీద సంపూర్తిగా ఆనుకోలేక లోకుల వలె వ్యర్థమైనటువంటి ఆలోచనలు కలిగి జీవిస్తున్నటువంటి వారు అనేక మంది లేరంటారా? దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడినటువంటి వారై దేవుని ప్రేమను గుర్తిరిగినటువంటి ఆ క్రైస్తవుడు తుదకు ఆ క్రైస్తవంలో ఎదగక, దేవునిలో ఎదగక, అందు నుంచి వేడు వేరుపడి అందు నుంచి బయటకు వచ్చేసి కంప్లీట్గా తమ మనస్సునకు కలిగినటువంటి వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నటువంటి వారు లేరంటారా క్రైస్తవుల్లో కూడా? గుడ్డిగా ఎక్కడ ఏం జరుగుతుందా, లేకపోతే జీవితంలో ఒక చిన్న శ్రమ శ్రమ వస్తే దేవుడు లేడనేటువంటి క్రైస్తవులు లేరంటారా? పంతొమ్మిదవ వచనంలో చాలా చాలా ఒక కఠినమైనటువంటి మాట అంటాడు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కామకత్వమునకు అప్పగించుకుని శరీరాశను అనుసరించి నడుస్తున్నటువంటి వాళ్ళు ఎంతమంది లేరో ఈ భూలోకం మీద. కుటుంబ ధర్మాన్ని విడిచిపెట్టి శరీరాశని ఇదిగో ఒక అదేదో ఒక పెద్ద గోల్గా పెట్టుకుని కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసుకుంటూ, భార్యల్ని మోసం చేస్తూ, భర్తల్ని మోసం చేస్తూ, కన్నబిడ్డల్ని మోసం చేస్తూ బతుకుతున్నటువంటి వాళ్ళు ఎంతమంది లేరు? క్రైస్తవులలో కూడా ఉన్నారు ఈ రకమైనటువంటి భ్రష్టమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారు. దేవుని జనాంగమా, అట్లు మీరు ఉండకూడదని వాక్యం సెలవిస్తుంది. ఆ రకంగా మీరు ఉండకూడదు. దేవుణ్ణి దుఃఖపరిచేటువంటి స్థితిలో మీరు ఉండకూడదు. దేవుణ్ణి గుర్తెరిగినటువంటి క్రైస్తవులుగా మీరు దేవుని మీద ఆధారపడి బ్రతకాలి. దేవుని ఆనుకోవాలి. దేవుని మీద నమ్మిక ఉంచాలి. అంధకారమైనటువంటి మనస్సు కలిగిన వారితో చేతులు ఎందుకు కలుపుతున్నారు మీరు? లోకంలోకి లాగివేసేటువంటి ఆశలతో చేతులు ఎందుకు కలుపుతున్నావు? లోకంలో నేను కలిపివేసేటువంటి ఆశలతో చేతులు ఎందుకు కలుపుతున్నావు ప్రియ దేవుని బిడ్డ? ఇది నాన్న ఈ లోకంలో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనేటువంటి వాటివి ఏవైనా నీ కుటుంబంలో, నీ జీవితంలో ఉన్నాయా? వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ సృష్టికర్తను కాక సృష్టిని ఆరాధిస్తూ వస్తున్నటువంటి బుద్ధులు నీలో ఏమైనా ఉన్నాయా? ప్రియదేవుని బిడ్డ, నీ మనసును నువ్వు మార్చుకోకపోతే, దేవుని మీద ఆధారపడకపోతే జీవితంలో నువ్వు అనుభవించవలసినటువంటివి సంతోషాలు, దీవెనలు అన్నీ కూడా సాతాను దొంగలిస్తున్నాడు. నీ హృదయంలో కలవరం రావడం కలిగినటువంటి కారణం నువ్వెక్కడో రాజీ పడ్డావు పాపంతో. ఇది నాన్న ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అటువంటి జీవితాన్ని మనం విడిచిపెట్టి ప్రభుకి మాదిరిగా బ్రతకడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. అంధకార సంబంధమైనటువంటి మనసు కలిగిన వారే మనం జీవించడానికి కాదు, వెలుగు లాంటి యేసయ్య మన జీవితంలోకి వచ్చింది. ఆయన వెలుగు కమ్మని పలకగా తండ్రి వెలుగు కలిగింది. నీ జీవితంలో కలగదా? ఆల్రెడీ నీ జీవితాన్ని వెలుగుమయంగా చేసేటువంటి దేవుడు నీ జీవితాన్ని నీ చేతులారానే పాడు చేసుకుంటున్నావేమో ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనలతో, లేదా నీ హృదయాన్ని దేవుని వైపు త్రిప్పక లోకం వైపు తిప్పి దేవుణ్ణి ఎరగనటువంటి విశ్వాసం లేనటువంటి మనుషులతో సహవాసం చేసి, ప్రార్థన సహవాసం లేనటువంటి మనుషులతో సహవాసం చేసి, క్రైస్తవులుగానే పిలువబడుతూ దేవుని మీద ఆధారపడినటువంటి మనుషులతో సహవాసం చేసి శాపాన్ని గుర్తు తెచ్చుకుంటున్నావేమో. ప్రభు నీతో మాట్లాడుతుంటాడుగా, ప్రభు మీద ఆధారపడు, ప్రభుకు దగ్గరగా బ్రతకడానికి ప్రయత్నం చేయి. ఇహలోక సంబంధమైనటువంటి ప్రతి మలినం నుండి దేవుడు నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేసి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాల, వందనాలు. హృదయంలో నుండి వస్తున్నటువంటి ప్రతి ఆలోచనను అనుసరించి జీవించక ఏది యుక్తమైనదో, ఏది మంచిదో, ఏది న్యాయమైనదో తెలుసుకుని బ్రతకగలిగినటువంటి కృపని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, మా నడవడికలు ఏదైనా నీకు అంగీకారంగా లేకుండా కనుక ఉన్నట్లయితే వాటిని సరిచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, నీ మీద ఆధారపడి జీవించగలిగేటువంటి బ్రతుకును మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సమస్త విధమైనటువంటి దుష్టత్వం నుండి మమ్మల్ని దూరపరచండి. సమస్త విధమైనటువంటి అపవిత్రతల నుండి మమ్మల్ని దూరపరచండి. ఏది మంచో ఏది చెడో తెలిసి కూడా అయా మంచిదైనది చెయ్యలేక చెడునే అనుసరిస్తున్నటువంటి బిడ్డల జీవితాలను ప్రభానైనా చీకటిలో నుండి వెలు వెలుగులోకి తీసుకురమ్మని నిన్ను బ్రతిమలాడుతున్నాం. ఎంతమంది భార్యలైతే వారి భర్తల యోగక్షేమాల నిమిత్తమై, మారు మనసు నిమిత్తమై, పాపం నుండి వాళ్ళు బయటికి రావడం నిమిత్తమై ప్రార్థన చేస్తున్నారు, అటువంటి బిడ్డల కుటుంబ జీవితాల్లో కార్యము జరుగును గాక. ఎంతమంది కుటుంబాలు విడిపోయినటువంటి స్థితిలో ఉన్నాయో ఆ కుటుంబాలు తిరిగి కట్టబడును గాక ప్రభానైనా. ఇదిగో ప్రభానైనా, భయంకరమైనటువంటి దురవ్యసనాల చేత బాధపడుతున్న వారు, పీడితులైనటువంటి వారు వాటి నుండి విడుదల పొందుకుందరు గాక ప్రభానైనా. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించండి.
సమస్త విధములైనటువంటి దీవెనలతో తృప్తిపరిచి ఉన్నత స్థితిలో బిడ్డలను ఉంచండి, సర్వ సమృద్ధిలోకి నడిపించండి. అయ్యానైనా ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభా నాయన. ఎంతమంది బిడ్డలైతే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో నీ బిడ్డలందరికీ కూడా ప్రభా నాయన మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహ సంబంధాలు ఎంతమంది అయితే చూస్తుంటున్నారో సాటైన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగును గాక. ఇది మొదలుకొని ప్రభానైనా గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి దీవెనలు ప్రభానైనా నీ బిడ్డల జీవితంలో కలిగి ఉన్నత స్థితిలోను ప్రభానైనా గొప్ప స్థితిలోను బిడ్డలు ఉండలాగిన కార్యము దయచేయమని అయ్యానైనా ఈ ప్రయాణ మార్గం నుండి బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకు సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ మా ప్రియుడును ప్రియ రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.